నేనున్నా Part 9. రచన అంగులూరి అంజనీదేవి గారు. సుజాతను చూడగానే శంకర్ తల్లి సావిత్రమ్మ, అక్కయ్య, రాజ్యం చాలా సంతోషించారు. చుట్టుపక్కల ఆడవాళ్ళు ఎస్ఐ గారి భార్య ఎలా ఉంటుందో చూడాలని శంకర్ వాళ్ళ ఇంటికి ముందే వచ్చారు. బయట కారు చుట్టూ చిన్నపిల్లలు చేరి ఆసక్తిగా ఆ కారును తాకి తాకి మరీ చూస్తున్నారు. సుజాతకి ఆ వాతావరణం చూడముచ్చటగా ఉంది. ఆమె ఏమాత్రం గర్వం లేకుండా అందరితో కలిసిపోయి మాట్లాడుతోంది. వాళ్ళ మాటలు వింటూ మధ్యలో ఆ ఊరి ప్రత్యేకతను గురించి సావిత్రమ్మని అడిగింది సుజాత. మా బనగానిపల్లికి గొప్ప చరిత్రే ఉందమ్మా. ఒకప్పుడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈ ఊరిని సందర్శించి వెళ్ళారట. ఆ స్వామివారే సిద్ధయ్యను పూలు తెమ్మని పంపినప్పుడు సిద్ధయ్య పూల కోసం వెతుకుతూ వచ్చి మా బనగానిపల్లిలోనే దేవదారు పూలని తీసుకొని వెళ్ళాడట అంటూ ఆ ఊరి చరిత్రను సావిత్రమ్మ చెబుతుంటే ఆసక్తిగా వింటూ కూర్చుంది సుజాత. శంకర్, వీరికి యాగంటి రవ్వలకొండ చూపించు, అలాగే మారెమ్మ తత్వబోధ చేసిన స్థలం కూడా చూపించు, ఇంకా వీలైతే బ్రహ్మంగారి మఠం అంటూ సావిత్రమ్మ ఏదో చెప్పబోతుంటే సుజాత మధ్యలో ఆపింది. నేను త్వరగా వెళ్ళాలమ్మా, ఆయన పులివెందుల వెళ్ళి వచ్చేసరికి నేను ఇంట్లో ఉండాలి, అవన్నీ ఈసారి వచ్చినప్పుడు చూస్తాను అంది సుజాత. సరే అంది సావిత్రమ్మ. అందరినీ కూర్చోపెట్టి రాజ్యం భోజనం వడ్డించింది. తృప్తిగా తిన్నారు. సుజాతకి ఇష్టమైన వంటకాలే చేయించాడు శంకర్. వాళ్ళ అభిమానం చూస్తుంటే సుజాతకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు గుర్తొచ్చింది. భోజనాలు చేస్తున్నంతసేపు అందరూ చాలా సరదాగా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. హరి మనసు మాత్రం ఆ పరిసరాల్లో లేదు. ఎక్కడో ఉన్న మధురిమ చుట్టూ తిరుగుతూ ఏదో ప్లాన్ గీసుకుంటోంది. మధురిమ గురించి పద్మతో చెప్పలేదని సుజాత అంటే కోపంగా ఉంది హరికి. అందుకే ఈ మధ్యన సుజాతతో మాటలు లేవు హరికి. పద్మ కూడా హరి చెప్పినట్లు వినలేదు. విన్నా కూడా పరిష్కారం హరికే వదిలేసింది. అందుకే హరి మనసు రగిలిపోతుంది. కళ్ళ ముందు కావలసినంత ఘోరం జరిగిపోతుంటే ఎవరికి వాళ్ళు పట్టనట్టు ఉండడం భరించలేకపోతున్నాడు. అందుకే హరికి తను ఎన్నుకున్న దారే సరైనదిగా అనిపించింది. సుజాత, హరి, శంకర్ కర్నూలు బయలుదేరారు. దారిలో చూడదగినవి కనిపించినప్పుడు కారు ఆపుకుంటూ తీసుకెళ్తున్నాడు శంకర్. హ్యాపీగా ఫీల్ అయింది సుజాత. సుజాతను ఇంటి దగ్గర దింపి తిరిగి బేతంచెర్ల బయలుదేరారు హరి, శంకర్.
కారు కర్నూలు దాటకముందే ఓ ఇంటి ముందు కారు ఆపమని శంకర్కి చెప్పాడు హరి. హరి చెప్పిన ఇంటి ముందే కారు ఆపాడు శంకర్. కారు దిగి ఆ ఇంట్లోకి వెళ్ళాడు హరి. కాలింగ్ బెల్ కొట్టకుండా పక్కనే బాల్కనీలో ఉండే ద్వారం నుండి లోపలికి ప్రవేశించాడు. శంకర్ కారులోనే తన సీట్లో కూర్చొని రిలాక్స్డ్గా వెనక్కి ఆనుకొని రోడ్డు మీదకి చూస్తున్నాడు. హరి నేరుగా వంట ఇంట్లోకెళ్ళాడు. స్టవ్ మీద పాలు పొంగుతుంటే గిన్నెను పట్కారుతో పట్టుకొని దింపి కింద పెట్టబోతూ కెవ్వున కేక వేసింది మధురిమ. హరి మధురిమను వెనక నుండి కత్తితో పొడిచాడు. వెంటనే కింద పడిపోయింది మధురిమ. అప్పుడే లోపలికి వస్తున్న రాజీ మధురిమ పెట్టిన కేక విని భుజం మీద ఉన్న నీళ్ల బిందెను కింద పడేసింది. ఆ చప్పుడు విని మళ్ళీ పొడవాలని కత్తిని లాగిన హరి అలాగే ఆ కత్తిని చేతితో పట్టుకొని కారు దగ్గరికి పరిగెత్తి కారులో కూర్చున్నాడు. హరి చేతిలో నెత్తురుతో ఉన్న కత్తిని చూసి కంగారు పడ్డాడు శంకర్. కారు పోనీ శంకర్ అన్నాడు హరి. హరిలో ఎంతో కాలంగా ఉన్న కసి, అసూయ చల్లబడ్డట్లు అనిపించింది. కారు కదిలింది. కారుని వేగంగా పోనిస్తున్నాడు శంకర్. మధురిమను చంపేశాను శంకర్ అన్నాడు హరి మెల్లగా. మధురిమను చంపావా? ఆమె నిన్నేం చేసింది హరి? ఎందుకు ఈ పని చేశావు? ఈ ఇల్లు మధురిమదా అంటూ నిర్ఘాంతపోయాడు శంకర్. మంచి పని చేశాను శంకర్, ఇప్పుడు నాకు హాయిగా ఉంది. చంపడం మంచి పనా? మానవత్వం ఉండే మాట్లాడుతున్నావా? మంచి వాళ్ళ పట్లే మానవత్వం చూపాలి శంకర్. ఇలా తప్పులు చేస్తూ బ్రతుకుతున్న వాళ్ళు బ్రతికినా వేస్టే. అది ఆ మనోహర్ గాడితో నా కళ్ళ ముందు తిరుగుతుంటే తట్టుకోలేకపోతున్నాను, అందుకే ఈ పని చేశాను అన్నాడు హరి. తప్పొప్పుల్ని నిర్ణయించాల్సింది మనం కాదు హరి, ఆ పైవాడు అంటూ రోడ్డు మీదనే దృష్టి పెట్టి కారు నడుపుతున్నాడు శంకర్. శంకర్ ఇంకేం మాట్లాడలేదు. హరి కత్తిని సీటు మీద పెట్టుకొని అలాగే పట్టుకొనున్నాడు. రక్తమంటిన సీటు కవరు ఆ కత్తి నువ్వినప్పుడు హంతకుడివి అని గుర్తు చేశాయి. హరిలో ఏదో కలవరం మొదలైంది. వెన్నెలో జలధరింపు. మనిషంతా భయంతో వణుకుతున్నాడు. శంకర్ హరి వైపు చూడడం లేదు, రోడ్డు వైపే చూస్తూ కారు నడుపుతున్నాడు. శంకర్ నన్ను వాళ్ళ పనిపిల్ల చూసింది అంటూ శంకర్ వైపు చూస్తూ నెమ్మదిగా అన్నాడు. నిన్ను వాళ్ళ పనిపిల్ల చూసిందా అంటూ సడన్ బ్రేక్ వేసి కారాపాడు శంకర్. శంకర్ కారాపగానే హడలిపోయాడు హరి.
తనని రోడ్డు మీద వదిలి శంకర్ వెళ్ళిపోతాడేమోనని ఒక్క క్షణం భయపడ్డాడు. నాకు భయంగా ఉంది శంకర్, ఆ పనిపిల్ల నన్ను ఎక్కడ చూసినా గుర్తుపడుతుంది. ఇప్పుడు నేనెలా తప్పించుకోవాలి? నన్ను నువ్వే కాపాడాలి శంకర్ అంటూ ప్రాధేయపడ్డాడు. హరిని చూస్తుంటే జాలిపడాలో కోప్పడాలో అర్థం కాలేదు శంకర్కి. ఈ భయం ముందుండాలి అని మనసులో అనుకున్నాడు శంకర్. నిర్దాక్షిణ్యంగా ఒక ఆడమనిషిని చంపిన హరిని క్షమించలేకపోతున్నాడు శంకర్. వెంటనే సుజాత గుర్తొచ్చింది శంకర్కి. ఆమె చూపే అభిమానం గుర్తొచ్చింది. ఆ అభిమానం ముందు శంకర్ తల వంచక తప్పడం లేదు. కారుని రోడ్డు మీద నుండి పక్కకి లాగాడు శంకర్. కొద్ది దూరం కారుని అలాగే పోనిచ్చి అక్కడ ఆపాడు. అక్కడంతా ముళ్ళ పొదలు దట్టంగా ఉన్నాయి. మళ్ళీ కారెందుకు ఆపాడో అర్థం కాక హరి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎలా కాపాడాలి హరి నిన్ను? నువ్వు చేసిన తప్పు చిన్నదా? ఏది ఆ కత్తి ఇలా ఇవ్వు అంటూ కారు దిగాడు. అక్కడ ముళ్ళ పొదల మధ్యలో ఉన్న పాడుబడిన బావిలోకి ఆ కత్తిని విసిరేశాడు శంకర్. తిరిగి కారెక్కి కారుని రోడ్డు మీదకి పోనిచ్చాడు. హరికి ఏం అర్థం కావడం లేదు. భయం ఎక్కువై మెదడు మొద్దుబారిపోయేలా ఉంది. భయంతో వణికిపోతున్న హరిని అద్దంలోంచి గమనించాడు శంకర్. భయపడకు హరి, ధైర్యంగా ఉండు అన్నాడు శంకర్. మాట్లాడలేదు హరి. మాట్లాడదామన్నా హరి నోట మాటలు రావడం లేదు. కొద్ది దూరం పోగానే చెక్ పోస్ట్ గుర్తొచ్చింది శంకర్కి. వెంటనే వెనక్కి తిరిగి హరి కూర్చున్న సీటు వైపు చూశాడు. ఆ సీటు కవరుపై రక్తం మరకలు అంటి ఉన్నాయి. అవి చూడగానే బెదిరిపోయాడు శంకర్. హరి, చెక్ పోస్ట్ వస్తుంది, నువ్వు వెంటనే ఆ సీటు కవరు తీసి సీటు కిందకు నెట్టెయ్యి త్వరగా అంటూ తొందర పెట్టాడు శంకర్. శంకర్ చెప్పినట్లే చేశాడు హరి. చెక్ పోస్ట్ క్లోజ్ చేసి ఉంది. అక్కడికి రాగానే కారు ఆగింది. కారు దిగాడు శంకర్. డిక్కీ ఓపెన్ చేయి అంటూ చెక్ పోస్ట్ స్టాప్లో ఒకతను కారు దగ్గరకొచ్చి శంకర్తో అన్నాడు. కారు డిక్కీలో ఏమీ కనిపించలేదు. కారద్దాలు మూసి ఉన్నాయి. అనుమానంగా కారు వైపు చూశాడు. కారులో ఎవరున్నారు? అనుమానంగా శంకర్ వైపు చూస్తూ అడిగాడు. శంకర్కి ఏం చెప్పాలో ఒక్క క్షణం తోచలేదు. హరికి పై ప్రాణాలు పైనే ఎగిరిపోయేలా ఉన్నాయి. మన సిపి రెడ్డి గారు ఉన్నారు అంటూ చెప్పాడు శంకర్. శంకర్ చెప్పే విధానం చూసి వెంటనే సిపి రెడ్డి గారికి కారు అద్దాల బయట నుండే సెల్యూట్ చేశాడు. చెక్ పోస్ట్ స్టాప్లో ఒకతను లోపల రెడ్డి గారున్నట్లు డిక్కీ ఓపెన్ చేయమన్నప్పుడే చెప్పొద్దా? సారీ బాబు, కార్ పోనీ అని శంకర్తో అతను అనగానే మెరుపుల కారులో శంకర్ గండం గడిచింది, తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు శంకర్. హరికి మాత్రం ఊపిరి ఆగిపోయేలా ఉంది. కారు నేరుగా బనగాపల్లి వెళ్ళింది. ఇంటి ముందు కారు ఆగగానే శంకర్ తల్లి, అక్కయ్య గబగబా బయటికొచ్చారు. ఏం తమ్ముడు మళ్ళీ వచ్చావు? సుజాతమ్మ గారు ఏరి? అడిగింది కారు వైపు చూస్తూ రాజ్యం. ఏం లేదక్కయ్య, ఓ చిన్న పనుండి వచ్చాము. సుజాతమ్మ గారిని ఇంటి దగ్గర దింపే వచ్చాము అంటూ కారులోంచి సీటు కవరు బయటకు తీసి అక్కయ్య చేతికిచ్చాడు శంకర్. దీన్ని వెంటనే శుభ్రంగా ఉతికి ఎండలో వెయ్యక్కయ్య, నేను గంటలో బయలుదేరాలి అన్నాడు శంకర్. తమ్ముడిచ్చిన సీటు కవరు తీసుకొని వెంటనే ఉతికి ఎండలో వేసింది రాజ్యం. తమ్ముడు ఎలా చెబితే అలా చేస్తుంది రాజ్యం. ఎదురు ప్రశ్నలు వేయదు. రాజ్యమే కాదు, ఆ ఇంట్లో ఎవరు కూడా శంకర్కి ఎదురు చెప్పరు. శంకరం అంటే అందరికీ గౌరవమే. హరికి కూల్ డ్రింక్ తెచ్చి తాపాడు శంకర్. ఎవరూ రాని చోటకి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. హరి, ఇప్పుడేమి చెయ్యాలనుకుంటున్నావు అంటూ నెమ్మదిగా అడిగాడు శంకర్. ఇక నేనేం బేతంచెర్ల రాను శంకర్, కర్నూలు కూడా రాను. సుజాత అడిగితే తెలియదని చెప్పు. కొంతకాలం ఎటైనా వెళ్ళిపోతాను, నాకు చాలా భయంగా ఉంది అన్నాడు హరి. సరే హరి, ఎటు వెళ్తావో నీ ఇష్టం. ఈ డబ్బులు నీ దగ్గర ఉంచుకో, దారి ఖర్చులకు ఉంటాయి అంటూ అంతకు ముందు రోజే తీసుకున్న తన జీతం డబ్బులు తెచ్చి హరి జేబులో పెట్టాడు. ఆ డబ్బు చూడగానే కదిలిపోయాడు హరి. అభిమానంగా శంకర్ వైపు చూశాడు. శంకర్ కన్నీటి చుక్క కింద పడ్డప్పుడు అయ్యే చప్పుడును వినగలిగిన వాడే నిజమైన స్నేహితుడు అంటారు. అలా వినగలిగే స్నేహితులు ఉన్నారో లేరో తెలియదు, కానీ నువ్వు నిజంగానే ఆ చప్పుడును వినగలవు. నిజమైన స్నేహానికి అర్థానివి నువ్వు అన్నాడు హరి. మాట్లాడలేదు శంకర్, విని మౌనంగా ఉన్నాడు. హరిని కారులో తీసుకెళ్లి బస్టాండ్లో దింపి ఇంటికొచ్చాడు. రాజ్యం ఉతికిన సీటు కవరు ఎండకు ఎండి కొంగరెక్కలా మెరుస్తోంది. దాన్ని ఎప్పటిలా కారులో సీటుపై వేసుకున్నాడు. కారులో కూర్చొని కర్నూలు వెళ్ళాడు. సుజాత దగ్గరికి వెళ్ళాడు. శంకర్ని చూడగానే బేతంచెర్ల వెళ్ళాలన్నావు, మళ్ళీ ఇలా వచ్చావేం శంకరన్నా అంది సుజాత. అమ్మ, మీకు మామిడి పళ్ళు ఇమ్మని కారులో పెట్టిందమ్మా, మరిచిపోయాను. కొద్ది దూరం వెళ్ళాక గుర్తొచ్చింది. దారిలో వేరే పని ఉంటే అది చూసుకొని మామిడి పళ్ళు ఇచ్చి వెళ్దామని తిరిగి వచ్చాను అంటూ మామిడి పళ్ళున్న రెండు బుట్టల్ని కారులోంచి దింపి ఇంట్లోకి తీసుకెళ్ళాడు. మరి హరి అన్నయ్య ఏడి శంకరన్న, నీతో రాలేదేం అంది సుజాత.
హరి సుజాతతో మాట్లాడకపోయినా ఇంటికైతే వస్తుంటాడు. అందుకే అడిగింది. ఎందుకో తెలియదు కానీ హరి నీ మీద బాగా కోపంగా ఉన్నాడమ్మా. అందుకే నేను రమ్మన్నా రాకుండా కారు దిగి ఇక నేను సుజాత దగ్గరికి రాను అంటూ బేతంచెర్ల వెళ్ళాడు. కోపం తగ్గే వరకు ఆయన ఇక అంతేనమ్మా, మనకు తెలియందేముంది హరి గురించి అన్నాడు శంకర్. సుజాత నవ్వి, తెలుసు శంకరన్న, అన్నయ్య గురించి నాకన్నా నీకే ఎక్కువ తెలుసు అంది. రోజు ఒకే చోట కలిసి పనిచేస్తున్నాం కదమ్మా, ఆ మాత్రం తెలియదా అన్నాడు శంకర్ కూడా నవ్వి. సుజాత శంకర్ వైపు చూడలేదు. చూసి ఉంటే అతని నవ్వు సహజంగా లేదన్నది గమనించేది. బస్ స్టాండ్లో కూర్చొని ఉన్న హరికి ఎటు వెళ్ళాలో తోచడం లేదు. అప్పుడే కడప బస్ వచ్చింది. ఏదో ఒక బస్ ఎక్కక తప్పదు. కడప బస్సు ఎక్కబోయే ముందు పద్మకి ఫోన్ చేశాడు హరి. మధురిమ చనిపోయిందని హరి చెప్పగానే పద్మ అవాక్కైపోయింది, ఆశ్చర్యపోయింది. మధురిమ పెట్టిన కేక వినగానే నీళ్ల బిందె కింద పడేసి లోపలికి వచ్చిన రాజీ హరిని స్పష్టంగా చూసింది. కింద పడి ఉన్న మధురిమను చూసి షాక్ అయింది. ఒక్క ఉదుటున మధురిమ దగ్గరికి పరిగెత్తింది. అమ్మగారు అమ్మగారు అంటూ పిలిచింది. మధురిమ పలకలేదు. రాజీకి ఏడుపాగలేదు. వెంటనే మనోహర్కి ఫోన్ చేయాలన్న విషయం గుర్తొచ్చి ఫోన్ దగ్గరికి పరిగెత్తింది మధురిమ. నిండు గర్భిణి కాబట్టి ఏ అవసరం వచ్చినా తనకి ఫోన్ చేయమని రాజీకి తన ఫోన్ నెంబర్ ఇచ్చి ఎలా డయల్ చేయాలో నేర్పాడు మనోహర్. మనోహర్ చెప్పినట్లే చేసింది రాజీ. రాజీ ఫోన్లో చెప్పింది విని వెంటనే కారులో ఇంటికొచ్చాడు మనోహర్. కార్ దిగి లోపలికి పరిగెత్తాడు. రక్తపు మడుగులో స్పృహ లేకుండా పడి ఉన్న మధురిమను చూడగానే మనోహర్ నవనాడులు కృంగిపోయాయి. కుప్పకూలినట్లు ఏడుస్తూ ఆమె పక్కనే మోకాళ్లపై కూర్చున్నాడు. క్షణంలో ఆమెను తన చేతుల్లోకి తీసుకొని కారు దగ్గరికి వెళ్ళి కారులో మెల్లగా పడుకోబెట్టాడు. రాజీ టక్కున కారెక్కి మధురిమ తనను తన ఒళ్ళో పెట్టుకుంది. మధురిమను హాస్పిటల్లో జాయిన్ చేశారు. మనోహర్ మధురిమకు కత్తిపోటు ఎక్కడ దిగిందో అర్థం కాలేదు. రక్తం దారగా కారుతోంది. ఆమెనలా చూస్తుంటే మనోహర్కి ఏం చేయాలో తోచలేదు. మధు మధు అంటూ ఆమె ముఖం మీదకి వంగి పిలిచాడు మనోహర్. మధురిమ పలకలేదు. మనోహర్ గుండె జారిపోయింది. డాక్టర్ గారు రాగానే మధురిమను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు.
కత్తి దిగిన చోట కుట్లు వేసి బ్లడ్ ఎక్కించారు. ఇన్ఫెక్షన్ రాకుండా మెడిసిన్ ఇచ్చారు. ఇప్పుడు కారుతున్న రక్తం ఆగిపోయింది. ఐసీయూలో పెట్టారు మధురిమను. మనోహర్కి టెన్షన్గా ఉంది. ఈ మధురిమ మామూలు మనిషి కాదు, నిండు గర్భిణి. ఒక చిన్న దెబ్బ కూడా తట్టుకోలేని పరిస్థితి ఆమెది. అలాంటిది ఈ కత్తిపోట్లను తట్టుకోగలదా? మధురిమకు ఏమైనా జరిగితే? మధురిమ లేని జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నాడు మనోహర్. ఐసీయూలో ఉంచిన మధురిమను బయట నుండే గ్లాస్లో నుంచి గమనిస్తూ అక్కడే ఉన్నాడు. మధురిమ కళ్ళు తెరిస్తే చూడాలని ఉంది మనోహర్కి. లోపలికి ఎవరినీ రానివ్వడం లేదు డాక్టర్లు. మధురిమ కోసం వెంటనే గైనకాలజిస్ట్ని పిలిపించారు. గైనకాలజిస్ట్ రాగానే లోపలికెళ్ళి మధురిమను టెస్ట్ చేసింది. టెస్ట్ చేశాక డాక్టర్లిద్దరూ బయటకు రాగానే వాళ్లను కలిశాడు మనోహర్. ఆమెకు డెలివరీ టైం దగ్గర పడింది మనోహర్, ఆమెకు వెంటనే ఆపరేషన్ చేయాలి అంది డాక్టర్. ఆపరేషన్ చేస్తే బతుకుతుందా డాక్టర్ అంటూ ఆతృతగా అడిగాడు మనోహర్. చెప్పలే మనోహర్, మా ప్రయత్నం మేం చేస్తున్నాం. ఆపరేషన్ చేసే ముందు మాత్రం మీరు సంతకం పెట్టాలి అంది డాక్టర్. గుండె జల్లుమంది మనోహర్కి. సరే డాక్టర్ అన్నాడు మనోహర్. మధురిమ బ్రతుకుతుందన్న నమ్మకం పూర్తిగా చచ్చిపోయింది మనోహర్లో. కానీ ఏదో చిన్న ఆశ మిగిలి ఉంది. మనోహర్ సంతకం పెట్టగానే ఆపరేషన్ చేశారు డాక్టర్స్. ఆపరేషన్ సక్సెస్ అయింది. కత్తి ఇంకొంచెం లోపలికి దిగి ఉంటే ఆమె మీకు దక్కేది కాదు. బాబు పుట్టాడు, ఇక మీరు వెళ్ళి చూడొచ్చు అన్నారు డాక్టర్. Thanks doctor అంటూ సంతోషంగా లోపలికి వెళ్ళి మధురిమను బాబును చూశాడు మనోహర్. వేళకి తిండి నిద్ర సరిగా లేక మనోహర్ ముఖం వాడిపోయి ఉంది. భర్తనలా చూడగానే బాధపడింది మధురిమ. బాబులో తన పోలికలు స్పష్టంగా కనిపిస్తుంటే మురిసిపోతూ బాబును చూస్తున్నాడు మనోహర్. బాబు అచ్చం అయ్యగారి పోలికే అమ్మగారు అంటూ రాజీ ముందే మధురిమకు చెప్పింది. మిమ్మల్ని మీరేం చూసుకుంటారులేండి, కాస్త మమ్మల్ని కూడా చూడండి అంది నవ్వుతూ మధురిమ. చావుతో పోరాడి బయటపడ్డ మధురిమలో ఏదో అంతు తెలియని తృప్తి కనిపిస్తోంది. అప్పుడు మిమ్మల్ని చూడబట్టే కదా మేడం ఇప్పుడు మమ్మల్ని మేము చూడగలుగుతున్నాం, అందుకే మాకు ఈ భాగ్యం దక్కింది అంటూ సరదాగా బాబుని చూస్తూ అక్కడే కుర్చీలో కూర్చున్నాడు మనోహర్. ఆ తరువాత మధు అంటూ వెంటనే చూస్తూ మృదువుగా పిలిచాడు మనోహర్. ఆ పిలుపు ప్రేమను త్రాగి ఒలికినట్లుంది ఓ అంది మధురిమ. మనోహర్ ఎప్పుడు పిలిచినా వెంటనే పలుకుతుంది మధురిమ. ఆ పలకటంలో కూడా ఏదో ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతే అతన్ని కట్టిపడేసింది. ఆమె చేతిని అపురూపంగా తన చేతిలోకి తీసుకున్నాడు. మధు, నువ్వు నా కోసం, నాకు తోడుగా ఉండడం కోసం, నా సంతోషం కోసం మళ్ళీ పుట్టావు అన్నాడు మనోహర్. నిజమే అన్నట్లుగా చూసింది మధురిమ. వాళ్ళు అలా సంతోషంగా మాట్లాడుకుంటున్న సమయంలో రాజీ అక్కడికి వచ్చింది. రాజీ తన మనసులోని మాటను చెప్పాలనుకుంది, చెప్పకుండా ఆపుకోలేకపోతుంది. అయ్యగారు, అమ్మగారిని పొడిచిన వాణ్ణి నేను చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తే నేను గుర్తుపడతాను అంది రాజీ. మనోహర్ ముఖంలో నవ్వు ఎగిరిపోయింది. కోపంతో అతని దవడ ఎముక బిగుసుకుంది. అంతవరకు సంతోషంగా ఉన్న మనోహర్లో ఆ మార్పును చూడలేకపోయింది మధురిమ. వెంటనే రాజీ మీద కోపమొచ్చింది మధురిమకు. మళ్ళీ కనిపిస్తే నువ్వు గుర్తుపట్టడానికి నన్ను మళ్ళీ పొడిపించుకోమంటావా రాజీ? అదేదో యాక్సిడెంటల్గా జరిగింది, ఎవరినో పొడవబోయి నన్ను పొడిచి వెళ్ళాడు. ఇంటి అడ్రస్ తప్పించుంటారు, ఇంకెప్పుడు ఆ ప్రసక్తి తీసుకురాకు, సరేనా అంది మధురిమ. సరేనన్నట్లు తలూపి బయటికెళ్ళింది రాజీ. మధురిమకు తనని హరి పొడిచాడన్న విషయం తెలుసు. అది మనోహర్కి తెలిస్తే డిస్టర్బ్ అవుతాడు. ఈ విషయంలో మనోహర్ని డిస్టర్బ్ చేయడం మధురిమకు ఇష్టం లేదు. ఇప్పటికే తన వల్ల ఆఫీస్ పనులన్నీ ఆగిపోయి ఉంటాయి. కక్షలతో పొడుచుకోవటాలతో ఉన్న టైం అంతా సరిపోతే ఇంకా బ్రతకడానికి టైం ఎక్కడ మిగులుతుంది? మనోహర్ని అలా చూడడం మధురిమకు ఇష్టం లేదు. బాబు ఎలా ఉన్నాడో నాకు చెప్పనే లేదు మీరు అంటూ నవ్వి టాపిక్ డైవర్ట్ చేసింది మధురిమ. బాబుకేం మధు, అచ్చం నాలాగే ఉన్నాడు, కానీ నువ్వే కష్టపడ్డావు, అది తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది అన్నాడు మనోహర్. అదంతా మర్చిపోండి అంటూ మళ్ళీ నవ్వింది మధురిమ. బాబు చేతిని తన చేతిలోకి తీసుకొని పెదవులకు తాకించుకున్నాడు ముద్దుగా మనోహర్. రాత్రి 10 గంటలయింది. మనోహర్ కోసం ఎదురు చూస్తుంది పద్మ. మనోహర్ ఇంటికి రాక ఇప్పటికి 4 రోజులైంది. ఒకసారి ఇలాగే రాకుంటే తండ్రికి ఫోన్ చేసి చెప్పింది. కరుణాకర్ చాలా ఓపిగ్గా విని, అల్లుడు గారు ఇంత చిన్న వయసులో ఫీల్డ్ ఆఫీసర్ కావడం అంటేనే గొప్ప విషయం పద్మ. ఆయనకి ఎక్కువగా ఫీల్డ్ వర్క్ ఉంటుంది, క్యాంపులు బాగా ఉంటాయి, అలవాటు చేసుకో, విసిగించకు. నువ్వెంత ప్రశాంతంగా ఉంచితే ఆయనంత సిన్సియర్గా వర్క్ చేసుకుంటాడు, సరేనా అని నెమ్మదిగా చెప్పాడు. ఇక అప్పటి నుండి మనోహర్ ఎప్పుడు ఇంటికొచ్చినా పద్మ అడగదు. కానీ ఫోన్లో హరి గొంతు విన్నప్పటి నుండి భయంగా ఉంది పద్మకి. మనోహర్ ఇంటికొచ్చాడు.
నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.